దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 41వ సంకీర్తన మొదటి వచనం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసు ప్రభువారు కొండపైన ప్రసంగిస్తూ ధన్యతలను గూర్చి ఆయన బోధిస్తూ ఉన్నారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని, దుఃఖపడువారు ధన్యులు అని, నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు అని, కనికరము కలవారు ధన్యులు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని, ఇలా ఎన్నో విషయాలు ప్రభువారు మాట్లాడుతున్నారు. బైబిల్ గ్రంథంలో ధన్యులు అనే మాట ఎన్నోసార్లు మనం చూస్తూ ఉంటాం. కీర్తనలు 41వ సంకీర్తనలో దావీదు రాజు బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని, బీదలకు సహాయం చేయాలి అని తన కీర్తన ద్వారా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నారు. బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు అని యేసు ప్రభువారు శిష్యులకు తెలియజేసిన సందర్భం మనం జ్ఞాపకం చేసుకుంటే, బీదల పక్షాన మనం కనికరము కలిగి వారికి సహాయము కలుగు నిమిత్తమై మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. అటువంటి అవసరతలో ఉన్నవారికి సహాయులుగా మనం నిలబడగలిగితే ఆపత్కాలమందు దేవుడు మనలను తప్పిస్తారు అని వాగ్దానం చేస్తున్నారు. ఎందరో నిరాధారులను ఆదుకునేవారు, ఆహారం లేక వస్త్రహీనత కలిగిన వారిని చూసి విడిచిపెట్టేవారముగా కాకుండా మన వంతు సహాయముగా ప్రభు ప్రేమను మనం చూపగలిగితే ఆపత్కాలంలో దేవుడు వారిని తప్పిస్తారు. దేవుని చేత ధన్యుడు అనిపించుకునే సత్క్రియ మనం చేయుటకు ఆసక్తి కలిగి జీవించాలండి. బీదలకు సహాయము చేయవారు యెహోవాకు అప్పిచ్చినట్లుగా వాక్యం సెలవిస్తుంది. బీదల పక్షాన దేవునికి ఉన్నటువంటి కనికరము, ఆయన కృప, వారి పక్షాన వారి ప్రేమ ఎంతో గొప్పది. దేవుని వెంబడిస్తున్న మన జీవితాల్లో కూడా ఎందరో ఈ క్రిస్మస్ దినాలలో బీదలను కనికరించేవారు, వస్త్రాలు లేని వారికి వస్త్రాలను ఇచ్చేవారు, ఆర్థికంగా వారికి సహాయం చేసేవారు, ఆహారం పెట్టి క్రీస్తు ప్రేమను చాటేవారు ఎందరో మనకు కనబడుతున్నారు. మన వంతు మన జీవితంలో మనము కూడా దేవుని చేత ధన్యులనిపించుకొనుటకు, దేవునికి ఇష్టమైనటువంటి కార్యాన్ని చేయుటకు దేవుని చేత ప్రోత్సహించబడిన వారమై ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా బీదల పక్షాన కనికరం కలిగి వారికి సహాయం చేసే చేతులు మనం కలిగి ఉండాలి. అటువంటి సహాయము దేవుడు మన చేత చేయించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో ప్రతి ఒక్కరిని బలపరచండి. మరి బీదలను కనికరించేవారు ధన్యులని మాట్లాడుతున్నారు. దేవా, ఈ దినాలలో ప్రభువా ఎందరో బీదలను నిర్లక్ష్యం చేస్తున్నవారు, ఇంకొందరైతే దేవుని ప్రేమను చాటి చెప్పేవారు ఎందరో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము కూడా వారి పక్షాన ఒక మంచి కార్యం చేయుటకు మా హస్తాల్ని బలపరిచి నీ ప్రేమను నాయన అనేకులలో వెదజల్లునట్లుగా నీ కృపతో వారిని భద్రపరచమని, అనేకులకు సహాయం చేసే చేతులను వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు కలిగించి వారిని బలపరిచి నడిపించమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.